నమస్కారం అండి. పట్టణంలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నెలలో ట్రేడ్ లైసెన్స్ కట్టాలి. ఒకవేళ ఫిబ్రవరిలో కట్టకపోతే మార్చిలో 25% పెనాల్టీ పడుతుంది. అదేవిధంగా మార్చిలో కూడా కట్టకపోతే ఏప్రిల్లో 50% పెనాల్టీ పడుతుంది. అటు తర్వాత కట్టకపోతే లైసెన్స్ని రద్దు చేయడం జరుగుతుంది. కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా దయచేసి దీన్ని తెలుసుకుని అందరూ కూడా ఫిబ్రవరిలోనే ఎటువంటి పెనాల్టీ లేకుండా వాళ్ళ యొక్క ట్రేడ్ లైసెన్స్ అమౌంట్ని మున్సిపాలిటీకి చెల్లించి మాకు సహకరించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫిబ్రవరిలో కడితే ఎటువంటి అపరాధ రుసుము ఉండదు. మార్చిలో కడితే 100 రూపాయలు ఉంటే 100 125 కట్టాలి. 1000 రూపాయలు ఉంటే 1250 రూపాయలు కట్టాల్సి వస్తుంది 25% అంటే. మళ్ళీ ఏప్రిల్ అంటే 50%, 1000 రూపాయలు ఉంటే ట్రేడ్ లైసెన్స్ 1500 కట్టాల్సి వస్తుంది. కాబట్టి వ్యాపారస్తులందరూ కూడా దయచేసి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఫిబ్రవరి 28 లోపల వాళ్ళు కట్టవలసినటువంటి ట్రేడ్ లైసెన్స్ ఫీజుని మొత్తం కూడా కట్టాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. కట్టి పురపాలక సంఘ అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.